Hello friends, welcome to my channel. ఈరోజు మీకు నేను మొన్న అప్లోడ్ చేసినటువంటి వీడియో ఇది. టమాటా నార్ అని ఒకసారి అప్లోడ్ చేశాను, చాలా రోజులైంది. సో ఇవైతే ఇలా వచ్చినాయి చూడండి. దీనికైతే ఫ్రూటింగ్ కూడా వచ్చింది, ఇక్కడ చూస్తాను చూడండి. ఈ టమాటా అనేది మొదలైంది, ఫ్లవర్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ ఫ్లవరింగ్ వచ్చింది, ప్లస్ ఫ్రూటింగ్ కూడా వస్తుంది. ఇంకా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి, చాలా ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి. ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంది. నేను ఈ ఈ పైన కూడా కట్ చేయలేదు, కానీ చక్కగా బ్రాంచెస్ అనేవి వచ్చినాయి. సో చూడండి, ఇక్కడ అన్ని చోట్ల మాత్రం వచ్చింది ఫ్లవరింగ్, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడైతే స్టార్ట్ అయినాయి అని చెప్పాను కదా. ఇక్కడ అయితే నేను వేస్ట్గా ఉన్నటువంటి వాటర్, ఇక్కడ మనం కూరగాయలు తరిగిన వాటర్ వేసినట్లయితే మనకి ఇలా మొక్కలు అనేవి వస్తాయి. ఈ దోసకాయ చెట్టు అనేది వచ్చింది, దోసపాదు. సో చూద్దాం, దీనికి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. సో ఇవి చూడండి, ఇవి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాయి. ఈ చెట్లు అయితే నేను వేయలేదు యాక్చువల్గా, మామూలుగా కూరగాయలు కడిగిన నీళ్ళు ప్లస్ కూరగాయలు తరిగిన తర్వాత నీళ్ళు అయితే వేశాను. ఈ వేసినట్లయితే మనకి చక్కగా మొక్కలు అనేవి మంచి సీడ్స్ అయితే జర్మినేట్ అయ్యి మొక్కలు వస్తాయి. చూడండి ఎంత పెద్ద మొక్కలు వచ్చినాయో. ఈ ఈ గులాబీ చెట్లలోనే వచ్చేసినాయి. సో నేనైతే ఇవి తీయలేదు, తీయలేక తీయపోకుండా ఉండడం వల్ల ఇవి చక్కగా మంచిగా ఫ్లవరింగ్ అనేది వచ్చింది. సో ఉంచాను ఉంచేసాను అలాగే. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి. ఇటువైపు ఉన్న చెట్లకి అటువైపు వచ్చినాయి ఈ మొక్కలైతే, టమాటాలు అయితే స్టార్ట్ అయినాయి. ఈ మొక్కకైతే ఇదైతే ఇక్కడ ఉంది, లోపల ఉన్న చెట్టు అది కొంచెం తీయటానికి అంతగా రావట్లేదు, అవైలబుల్గా లేదు. సో అటు నుంచి అయితే తీద్దాం. సో ఇక్కడి నుంచి తీద్దామంటే ఇలా కనిపిస్తుంది, మీరు చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, పైన ఒకటి, కింద కింద ఈ ఆకుల మధ్య ఉంది, రెండు కాయలు అయితే ఉన్నాయి. సో పెద్ద అయితే మాత్రం మీకు షేర్ చేస్తాను వీడియో అనేది. సో అటువైపు వచ్చినాయి. మా ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.
చూడండి అన్ని మొగ్గలు వచ్చినాయో. ఈ పువ్వు అయితే చాలా పెద్ద ఫ్లవరు, ఇది పట్టుకోవడానికి కూడా మధ్యలో ఉంది. ఇలా తీద్దాం మిడిల్లో నుంచి, చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా ఉన్నాయి మొగ్గలు, మొన్న హార్వెస్ట్ చేసిన తర్వాత వచ్చినాయి చూడండి. ఇవి కూడా మీకు ఇంకోటి చూపిమన్నాడు మా అబ్బాయి అయితే. ఇది చూడండి, ఇవి ఆకులు తెలుసు కదా, బచ్చల ఆకులు, చాలా బాగుంటాయి ఈ పప్పులోకి. ఇవైతే నేను వేయలేదు యాక్చువల్గా, నేను వేసేవి వేసినవి వచ్చినాయి. కానీ ఇవి నేను మామూలుగా ఆకుకూర కట్ చేసిన తర్వాత వేస్తే ఒక చిన్న కటింగ్ అనేది పె అట్లా పడిపోయింది. పడిపోయిన తర్వాత అదే రూట్స్ వచ్చేసి మొక్క అనేది వచ్చేసింది. సో యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఉంచాను. ఈ గులాబీ మొక్కల్లోనే వచ్చేసింది అది కూడా. మా చిన్ని పచ్చిమిర్చి చెట్టుని చూడండి, ఒకటైతే వచ్చింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇంకా వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, వస్తున్నాయి. ఇక్కడ వస్తుంది మళ్ళీ. ఏదబ్బా ఇది, ఇది ఇదిగో ఇక్కడ ఒకటి, ఇంకొక చెట్టు ఇది. దీనికి ఏమన్నా వచ్చినాయేమో చూద్దాం. దీనికి కూడా వస్తున్నాయి చిన్నది కొన్ని. రెండు కుండీలు అయితే పచ్చిమిర్చి చెట్టు పెట్టాను. సో ఇవైతే వస్తున్నాయి.
ఇక్కడ చూడండి, బొప్పాయి చెట్టు వచ్చేసింది. చూసారు కానీ మా మొక్కల్ని. టమాటా పెద్దవైతే కనుక మీకు హార్వెస్టింగ్ వీడియో ఉంటుంది, మీకు పోస్ట్ చేస్తాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.